Hi, I'm Doctor Sai Prashanth Neti, Chief Consultant and founder of Doctor Neti Skin Hair and Nail Clinic. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి యాక్నీ, యాక్నీ స్కార్స్ అండ్ PAH అంటారు, పోస్ట్ యాక్నీ hyperpigmentation. అంటే ఏంటంటే యాక్నీ వల్ల వచ్చే నల్ల మచ్చలు. సో యాక్నీ కాజెస్ అందరికీ తెలుసు, హార్మోన్స్ వల్ల, PCOS, thyroid issues and diet కూడా కొంతవరకు రోల్ ప్లే చేస్తుంది యాక్నీ రావడానికి. జంక్ డైట్, ఫ్యాట్ ఉన్న diet, chocolates, refined oils, refined sugars, ఇవన్నీ కూడా కాజెస్. సో కాజెస్ పక్కన పెడితే ఇప్పుడు యాక్నీ వల్ల మోస్ట్లీ ఏంటంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. కొంతమందికి యాక్నీ వచ్చేసి టీనేజ్లో తగ్గిపోయి ఉంటాయి, కానీ అవైతే స్కార్స్ ఉన్నాయో ఆ స్కార్స్ ఉంటాయి. ఈ స్కార్స్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. కానీ మనకి స్కార్స్ కన్నా కూడా ఏంటది అంటే స్కార్స్ అనేవి ఏంటంటే ఫిజికల్ డిఫెక్ట్ అనేది, అంటే ఏంటంటే చర్మం గుడ్డపట్టము, చర్మం లోపల పోవటము, అది స్కార్స్. అండ్ PAH అంటే పోస్ట్ యాక్నీ hyperpigmentation అంటారు. ఈ స్కార్స్తో పాటు నల్ల మచ్చలు కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే ఎట్లా, యాక్నీ ఇప్పుడు యాక్టివ్ యాక్నీ ఉన్న వాళ్ళకి ఎట్లా, అండ్ యాక్నీ తగ్గిపోయిన వాళ్ళు ఏం చేయాలి. యాక్టివ్ యాక్నీ ఉన్న వాళ్ళు ఏంటది అంటే యాక్నీ వచ్చినప్పుడు వాటిని పించి చేయకూడదు, మ్యానిపులేట్ చేయకూడదు. అండ్ యాక్నీలో కూడా హయ్యర్ గ్రేడ్స్ ఉన్నాయి, థర్డ్ ఫోర్త్ గ్రేడ్ వచ్చినవి. అవి వచ్చినప్పుడు ఇమీడియట్గా మీరు కనుక ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే కనుక అవి స్కార్కి వెళ్ళే ఛాన్సెస్ కూడా తక్కువ అవుతాయి. So treatment is one of the important part and we should not manipulate the lesion. అవి పించి చేయటం కానీ లేకపోతే వేరే రకాల క్రీమ్స్ కొన్ని ఉంటాయి, and without doctors consultations creams వాడటం, వేరే రకాల కాస్మెటిక్స్ వాడటము, అలాంటివన్నీ చేయటం వల్ల ఏంటది అంటే ఇవన్నీ అగ్రివేట్ అవుతాయి. So better to consult a dermatologist as soon as you get acne, so that you can avoid scars and post acne hyperpigmentation. And already వచ్చేసిన వాళ్ళు ఉంటారు, అంటే టీనేజ్లో యాక్నీ వచ్చి తగ్గిపోయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏం చేయాలి? స్కార్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ స్కార్స్ ఉంటాయండి బేసిక్గా, కానీ స్కార్ విత్ పిగ్మెంటేషన్ కూడా ఉంటుంది. కొంతమంది మనం చూస్తే ఏంటంటే బయట నుంచి ఉత్త పిగ్మెంటేషన్ కనపడుతుంది, నల్ల మచ్చలే కనపడతాయి. కానీ యాక్చువల్లీ మనము డర్మోస్కోప్ పెట్టి అబ్జర్వ్ చేస్తే కనుక మనకి స్కార్ కనపడుతుంది, డిప్రెస్డ్ స్కార్. The reason అది మనకు కనపడడానికి ఏంటది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూపిస్తానండి చూడండి. ఈ హ్యాండ్ కనుక మనం నార్మల్గా చూసినట్టయితే కనుక ఇది ఫెయిర్గా వైట్గా కనపడుతుంది. కానీ ఇదే హ్యాండ్ మనం ఇట్లా ముడిస్తే కనుక, అంటే కొంచెం డిప్రెస్డ్గా పెడితే కనుక లైట్ రిఫ్లెక్ట్ అవుద్ది దీని నుంచి, సో కొంచెం డార్క్ ఉన్నట్టు కనపడుతుంది. సేమ్ అదే విధంగా మనకి యాక్నీ స్కార్స్ కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని రకాల స్కార్స్ డీప్ ఉండటం వల్ల అక్కడి నుంచి లైట్ రిఫ్లెక్ట్ కాదనమాట.
ఆ లైట్ రిఫ్లెక్ట్ కాకపోవటం వల్ల అది డార్క్ ఉన్నట్టు కనపడుతుంది. Actually that is the case. So ఇలాంటి వాటికన్నిటికీ మనం ఏం చేయాలి అంటే, ఇప్పుడు వరల్డ్స్లో బెస్ట్ మొడాలిటీ అనేది ఏంటంటే ఎంఎన్ఆర్ఎఫ్ అండి, మైక్రో నీడ్లింగ్ ఆర్ఎఫ్ అనే డివైస్ ఉంటుంది. సో దానిలో ఒక ప్రోబ్ ఉంటుంది, that it has micro needles అనమాట. ఆ ప్రోబ్ పెట్టి ట్రీట్మెంట్ చేసినప్పుడు మన కొల్లాజన్ ప్రొడక్షన్ అంటే మన స్కిన్నే కొల్లాజన్ ప్రొడక్షన్ చేసుకుంటుంది. దానివల్ల ఆ కింద ఏదైతే డిప్రెస్డ్ స్కార్ ఉందో ఆ కింద నుంచి కొల్లాజన్ ప్రొడక్షన్ అవ్వడం వల్ల స్కార్ కూడా పైకి వస్తుంది. సో స్కార్ సేమ్ సర్ఫేస్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అదర్ మొడాలిటీస్ ఏంటిదంటే కెమికల్ పీల్ కూడా. కెమికల్ పీల్లో చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, చాలా రకాల పీల్స్ కూడా ఉన్నాయి. దానిలో ఏంటంటే టీసీఏ క్రాస్ కానీ, సాలిసిలిక్ యాసిడ్ బేస్డ్ పీల్స్ కానీ, ఇవన్నీ కూడా యూస్ చేసి మనము స్కార్ కానీ యాక్టివ్ యాక్టింగ్ కానీ కొంతవరకు రెడ్యూస్ చేయొచ్చు. And post acne hyperpigmentation, ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది అంటే స్కార్స్ కాకుండా హైపర్ పిగ్మెంటేషన్ అంటే ఏంటంటే స్కిన్ కూడా కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది యాక్ని వల్ల. ఒకవేళ డిప్రెషన్ లేకుండా మనకి dark spots సూపర్ఫిషియల్గా ప్లెయిన్ స్కిన్లో ఉన్నాయంటే మాత్రం క్రీమ్స్ వల్ల కానీ, కొన్ని రకాల పీల్స్ వల్ల కానీ, at the same time RF matrix వల్ల కూడా మనకి ఈ పిగ్మెంటేషన్ తగ్గే అవకాశం ఉంటుంది. సో నేను మా క్లినిక్లో యూజువల్లీ మేము ఏం చేస్తాము అంటే we will do MNRF along with RF matrix ఈ స్కార్స్ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్గా. ఎందుకంటే ఏంటది అంటే ఆర్ఎఫ్ మ్యాట్రిక్స్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఏదైతే స్కార్ సూపర్ఫిషియల్గా ఉందో అది కూడా దాని బార్డర్స్ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఆ బార్డర్స్ కూడా నార్మల్ స్కిన్తో కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం రోడ్లో పిట్ హోల్స్ చూస్తాము, I mean ఈ డ్రైనేజ్ పిట్స్ కానీ ఇవి చూస్తాం. అవి ఎట్లా ఉంటాయి, మన బైక్ మీద వెళ్ళినప్పుడు ఆ పిట్లో మనం వెళ్ళి బయటకు వస్తాం, ఆ డిప్రెషన్ అనేది అట్లానే మెయింటైన్ అవుతుంది. రీజన్ ఏంటది అంటే ఆ బార్డర్ని సరిగ్గా వాళ్ళు వేయకపోవటం వల్ల. సేమ్ యాక్నిలో కూడా ఏంటిదంటే మనం ఎంఎన్ఆర్ఎఫ్ పెట్టి ట్రీట్ చేసినప్పుడు ఆ స్కార్స్ అయితే బయటకు వస్తాయి, కానీ ఆ బార్డర్ కూడా మనము ఆర్ఎఫ్ మ్యాట్రిక్స్తో కనుక ఈక్వలైజ్ చేయగలిగితే రిమైనింగ్ స్కిన్కి ప్లెయిన్ సర్ఫేస్ అపీరెన్స్ వస్తుంది. ఈ యాక్నిలో మనం ఎంఎన్ఆర్ఎఫ్ విత్ ఆర్ఎఫ్ మ్యాట్రిక్స్తో పాటు మనం సబ్సిషన్ అనే ప్రొసీజర్ కూడా చేయాల్సి వస్తుంది. సబ్సిషన్ బేసిక్గా ఎందుకు చేస్తాము అంటే మన స్కిన్లో కనుక ఇప్పుడు సూపర్ 3 లేయర్స్ ఉంటాయండి బేసిక్గా. సో మన ఫస్ట్ లేయర్, సెకండ్ లేయర్ అనుకోండి, ఈ రెండు. సో ఏమవుతుందంటే కొన్ని కండిషన్స్లో మన last part of first layer ఏదైతే కింద ఉందో last part of first layer, first part of second layer, ఈ రెండు ఇట్లా అటాచ్ అయిపోతాయి. సో సబ్సిషన్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనము ఇక్కడ నీడిల్ లాంటిది పాస్ చేసి ఆర్ఎన్ఎఫ్ ఎనర్జీ ఇవ్వటం వల్ల ఈ రెండు కంజంక్షన్ కూడా విడిపోతుంది ఇట్లా. సో విడిపోయి ఏదైతే స్కిన్ మనకి గుంట పడిందో అది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.